కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు, ప్రతి సంవత్సరం కాలినడకన శ్రీవారిని దర్శించుకునే వ్యక్తి రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని రూరల్ పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం శోచనీయమని ఆవేదన వ్యక్తం చేస్తూ రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అందరికీ దేవుడని, దేవుని కూడా రాజకీయంగా వాడుకోవటం చంద్రబాబు నాయుడుకు వెన్నతో పెట్టిన విద్య, ఇది ఎక్కువ కాలం ఉండదని, తప్పు చేస్తే ఆ దేవుడే శిక్షిస్తాడు, దేవుడితో రాజకీయాలు వద్దు అన్నారు. ప్రభుత్వం వచ్చి 100 రోజులు గడుస్తుంది, మీరు ప్రజలకు ఏం మంచి చేశారన్నారు. ఇచ్చిన హామీలు తొంగలో తొక్కకుండా ప్రజలకు మేలు చేయండని, ఇచ్చిన హామీలు అమలు చేయండి అన్నారు.
అడిగిన మన వాళ్ళు వచ్చింటే
ఆడ ఏమన్నా అలా ఏం జరుగుతాయని చెప్పేసి అన్ని చేయిస్తే కదా, ఏమన్నా పిల్లల్ని ఏమని.
నేను ఎమ్మెల్యేగా పోవాలి కదా, ఆయన మా తిరుమల కదా, తిరుమల నేను పోవాలి కదా,
ఒకటి సార్, జనం అందరినీ తిరుపతి పోతే కొంచెం ఇబ్బంది. ఆయన పోయేదానికి మేమందరం
లీడర్ అయినా ఆడ లోకల్గా కొంచెం అడుగడుగున్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ప్రత్యేకంగా చెప్పమన్నారు సార్ కూడా, అది పోవడానికి లేదని చెప్పేసి.
పోవాలి కదా ఎమ్మెల్యేగా నేను ఎమ్మెల్యేగా
జిల్లా అధ్యక్షుడిగా పోవాలి, ఎమ్మెల్యే గారిగా పోవాలి, రెండు రకాలుగా పోవాలి.
సరే ఉన్నాయి, కరెక్టే కరెక్టే, మీ లెవెల్లో మీరు ఉన్నాయి, మీకు ఉన్నాయి.
ఆయన ఇక్కడి నుంచి జనాన్ని తీసుకుపోతే సరే సార్, జనం లేకుండా ఒకడే పోయేదానికి.
పోవాలి కదా, పోవాలి కదా. నాకైనా మీరైనా ఏమైనా ఇవ్వాలి కదా, నాకు ఇవ్వాలి కదా,
ఇస్తాం సార్, నోటీస్ ఇస్తాం
ఉండాలి సార్, నోటీస్ ఇవ్వాలి కదా,
ఇవ్వాలి కదా, నాకు ఇవ్వాలి, నాకు తెలియాలి, నాకు ఏంది ఎందుకు నాకు ఇవ్వాలి కదా.
ఎందుకు పోవద్దంటారు కూడా తెలియాలి కదా.
ఊరికి అట్ట పోవద్దు, నేను జాలిచ్చేట అటు జాలిచ్చేట నాకు ఎందుకు ఇవ్వాలి కదా.
సార్. అన్ని ప్రాబ్లమ్స్ చెప్పండి సార్, చెప్పండి ఇట్లా ఏం.
చెప్పు సార్ నాకు అడిగినాడు అని కూడా మీరు చెప్పండి.
సరే సరే,
ఇది ప్రతి ఊరికి అట్లా నేను బాగుండదు అట్లా సార్ టిఫిన్ చేయడానికి.
లేదు మీకు నోటీస్ ఇస్తాం డెఫినెట్గా ఇస్తాం సార్.
సరే.